యోగాసనాల సాధనలో ఆరోగ్యమైన జీవనంతో పాటు సమాజంలో ఆత్మస్థైర్యంతో జీవించడానికి వీలుంటుందని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. శుక్రవారం ఉదయం ఒంగోలు నగరంలోని జిల్లా జైలు సూపరింటెండెంట్ వరుణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ మరియు జిల్లా ఎస్పీ సుమిత్ సునీల్. ఈ కార్యక్రమంలో భాగంగా ఖైదీలతో కలిసి యోగా సాధన చేశారు కలెక్టర్. యోగాసనాల సాధనతో ఆరోగ్యకరమైన జీవనంతో పాటు సమాజంలో ఆత్మస్థైర్యంతో జీవించడానికి వీలుంటుందని, లైఫ్ చేంజ్ మూవ్మెంట్గా యోగాను పరిగణలోకి తీసుకుని జీవితంలో ప్రతిరోజు యోగాసన సాధన చేయాల్సిన అవసరం ఎంతో ఉందని కలెక్టర్ అన్నారు.
ఎవ్వరు కళ్ళు ఓం అసతో మా సద్గమయ.
Close your eyes. One minute.
Please observe your breath. మీ శ్వాసను గమనించండి.
Push, push. Stomach, head back. Stay there. Stay there. Stay.
Sugar వ్యాధి ప్యాంక్రియాస్ ఇలాగ పిండినట్లు పర్ఫెక్ట్ గా చేస్తే ఎలా చేయాలో మీ అందరికీ తెలుసు. Follow my voice.
One, eight, nine, ten. Now reverse. కుడివైపు నుంచి ఎడమ.
ఇప్పుడు ఎవరన్నా మనం ఇచ్చామా? చేయి పైకి ఎత్తండి. మూడు కనీసం ఐదు వృక్షాలు విడిచిపెట్టే ఆక్సిజన్ మనం ఉపయోగిస్తాం. సో గుర్తు చేసుకుంటా ఉండండి.
అప్.